సభ్యులు, అదేవిధంగా కాంగ్రెస్ అధికార ప్రతినిధి కృష్ణాంజనేయులు గారు ఉన్నారు, political analyst. Very good morning అండి, welcome to the show అందరికీ. ఫస్ట్గా కృష్ణాంజనేయులు గారు, గుడ్ మార్నింగ్ సార్.
ఆశా గారు గుడ్ మార్నింగ్, ప్యానల్ మెంబర్స్ అందరికీ నమస్కారం.
అధికారం మార్పిడి జరిగి ఎనిమిది నెలలు అయింది సార్. అయినప్పటికీ అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి, ఓటన్ అకౌంట్ బడ్జెట్ జరిగింది, ఇప్పుడు మళ్ళీ బడ్జెట్ సమావేశాల గురించి వెళ్ళబోతున్నారు మనం చూస్తున్నాం. ఇంకా ప్రతిపక్ష హోదా, మేము అసెంబ్లీకి రావాలంటే ఆ హోదా ఇస్తేనే వస్తాం, లేదంటే రాము, మాకు మాట్లాడే అవకాశం ఇవ్వరు, ఇవే సమాధానాలు ఇవే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. ఎట్లా చూడాలి? ప్రతిపక్ష హోదా లేకపోతే అసలు ఉండడానికి చట్టపరంగా లేకపోయినా మనం పెట్టుకున్న రూల్స్ అంటూ ఉన్నాయి కదా, పార్లమెంట్లోనే అనుసరించారు కదా గతంలో. ప్రతిపక్ష హోదా లేకపోతే కనుక ఏ విధంగా ఉందనేది, అంటే ఆ సంఖ్యాబలం లేకపోతే కనుక నేను జగన్మోహన్ రెడ్డి స్టేట్మెంట్ని ఏ విధంగా చూడాలి?
ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశము, జనసేన, బీజేపీ ఈ మూడు పార్టీలు అధికార పక్షంలో ఉన్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నలభై శాతం ఓట్లు కూడా వచ్చాయి. అయితే దురదృష్టవశాత్తు వాళ్ళకి వాళ్ళు ఐదేళ్ల పాటు వాళ్ళు చేసినటువంటి వాళ్ళ పనితీరు పట్ల ప్రజలు విముక్త వ్యక్తం చేశారు. నూట యాభై ఒకటిలో మధ్యలో ఐదు వే పదకొండు మిగిలాయి. కనీసంగా పది శాతం అసెంబ్లీలో వాళ్ళకి ఏదైనా సీట్లు వచ్చి ఉంటే ప్రతిపక్ష హోదా వచ్చేది. అంటే ప్రతిపక్ష హోదా కూడా వద్దు అని ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తీర్పు ఇచ్చారు. ఈ తీర్పుని శిరసా వహించడం అనేటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క బాధ్యత. ఇప్పుడు వైసీపీ కి అది అధికారికంగా అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా ఉన్నా లేకపోయినా అసెంబ్లీలో ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకటే. అన్ని పార్టీలు, మిగతా మూడు పార్టీలు అధికార పక్షమే. కాబట్టి అధికార పక్షం మాట్లాడేటువంటి మాటలకి అనుగుణంగా ప్రతిపక్షం కూడా తమ వాదనలు వినిపించేదానికి అవకాశం ఉండొచ్చు. అయితే అసెంబ్లీలో సమయ కేటాయింపు అనేటువంటిది ఆయా పార్టీలకు ఉన్నటువంటి ఎమ్మెల్యేల సంఖ్యకు అనుగుణంగానే ఇస్తారు. కాబట్టి పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎంత సమయం ఇస్తారో అంత సమయమే ఇస్తారు. అంతే తప్ప ముఖ్యమంత్రి మాట్లాడినంతసేపు నాకు కూడా ప్రతిపక్ష హోదాలో నాకు అంత సమయం కావాలి, ముఖ్యమంత్రి మాట్లాడగానే నాకేం నేను మాట్లాడే అవకాశం ఇవ్వాలి, ఇవన్నీ అధికారిక ప్రతిపక్ష హోదా లేనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇలాంటి డిమాండ్లు పెడితే అది ఆచరణలో సాధ్యమయ్యేటువంటి పని కాదు. అయితే దీని మీద జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ కోర్టుకు వెళ్ళాడు. ఆ కోర్టుకు వెళ్ళినటువంటి నేపథ్యంలో కోర్టు కొన్ని మీరు సమాధానం ఇవ్వండి అని అసెంబ్లీ స్పీకర్కి, రాష్ట్ర ప్రభుత్వానికి వీళ్ళని అడిగి ఉంది.
హైకోర్టుకు వెళ్ళారు.
వాళ్ళు ఏం రెస్పాండ్ అవుతారు, ఏంటి, కోర్టు ఏం నిర్ణయం తీసుకుంటుందని చూడాలి. ఎప్పుడు వరకు నిర్ణయం తీసుకుంటుందో కోర్టు అంటే స్పీకరు లేకపోతే శాసనసభ ఆ ఈ విధానాలు ఏంటి అనేటువంటి దాని మీద కోర్టుకు వాళ్ళు ఇవ్వాలి సమాధానం, ప్రభుత్వం ఇవ్వాలి. దీని ప్రకారంగా కోర్టు ఒక నిర్ణయం తీసుకుంటుంది. బహుశా కోర్టులో కూడా మీరు జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా ఇవ్వండి, ఆయనకు మాట్లాడటానికి ఇంత సమయం ఇవ్వండి అని అసెంబ్లీని లేదా చట్టసభలని కోర్టులు ఆదేశించేటువంటి పరిస్థితి లేదు మన ప్రజాస్వామ్యం, మన రాజ్యాంగబద్ధంగా కూడా. మనం అంతిమంగా ఆ ప్రజాస్వామ్యంలో ప్రజల ద్వారాగా ఎన్నికైనటువంటి చట్టసభలు, అది అసెంబ్లీ కానివ్వండి, అదే విధంగా పార్లమెంట్ కానివ్వండి, ఇవి అంతిమంగా ఆ ఉన్నతమైనటువంటి, వీటిల్లో జోక్యం చేసుకునేటువంటి హక్కు అధికారం కోర్టులకు లేదు అని గతంలో అనేక సందర్భాల్లో కోర్టులు ఆ తీర్పులు మనం ఇవన్నీ కూడా ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి కోర్టుకు వెళ్ళినా కూడా ప్రతిపక్ష హోదా వచ్చేటువంటి అవకాశం లేదు. కానీ ఎందుకు జగన్మోహన్ రెడ్డి వెళ్ళాడు, మరి ఈ విషయం జగన్మోహన్ రెడ్డికి తెలియదా అని అంటే, జగన్మోహన్ రెడ్డి ఈ అంశాన్ని ప్రజల ముందుకు తీసుకెళ్లి నేను అసెంబ్లీకి వెళ్ళకపోవటానికి కారణం ఇది, నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదు, మీ తరపున మాట్లాడటానికి అవకాశం ఇవ్వటం లేదు అనేటువంటి విషయాన్ని ఒక సాకుగా చూపించి ఒక చర్చ పెట్టాలని అనుకుంటున్నాడు.
అసలు రీజన్ ఏంటనుకోవచ్చు?
కానీ ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఎలా అసలు రీజన్ అసలు రీజన్ ఏంటంటే, ఆయన నూట యాభై ఒక్క సీట్లు వచ్చినప్పుడు అప్పుడు ఇరవై మూడు సీట్లు ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీని, అదేవిధంగా ఒక సీటుతో మిగిలినటువంటి జనసేన పార్టీని, వీళ్ళిద్దరిని కూడా వీళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళు, జనసేన వాళ్ళు ఎలాగో వైసీపీలో చేరిపోయారు ఆ ఒక్కొక్కళ్ళు కూడా ఆ సందర్భంలో చాలా సందర్భంలో కూడా వాళ్ళ మీద అవమానపరిచేటువంటి విధంగా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు కానివ్వండి, లేకపోతే అచ్చెన్నాయుడు లాంటి వాళ్ళని బాడీ షేమింగ్ చేస్తూ మాట్లాడినటువంటి మాటలు కానివ్వండి, అనేకమైనటువంటి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలని నాయకుల్ని అవమానపరిచేటువంటి విధంగా వ్యంగ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మంత్రులు మాట్లాడారు.
టీడీపీ.
మాట్లాడినటువంటి దానికి జగన్మోహన్ రెడ్డి కూడా వత్తాసు పలికాడు. జగన్మోహన్ రెడ్డి కూడా మాట్లాడాడు అసెంబ్లీలో.
అవును అవును.
అంటే ఇంకేముంది మనకు ఇంకా అసలు ఐదు ఏళ్ళు మనము మనకి ఇబ్బంది లేదు, నెక్స్ట్ ముప్పై ఏళ్ళు మనమే, ఇక తెలుగుదేశం పార్టీ బతికి పట్టకట్టదు, ఇక అధికారంలోకి రాదు అని ఇష్టారాజ్యంగా వ్యవహరించాడు జగన్మోహన్ రెడ్డి. మరి ప్రజాస్వామ్యంలో ఇప్పుడు చెప్తున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి, ప్రజాస్వామ్యంలో డెమోక్రసీలో ఐదేళ్లకు ఒకసారి ఎన్నికలు వస్తాయి, మళ్ళీ గెలుస్తామని చెప్తున్నాడు కదా. అప్పుడు ఆ రోజుకైనా వాళ్ళు మళ్ళీ గెలుస్తారేమో, మనం మన స్థా మన పరిధిలో మనం ఉంటే మంచిది అని ఆ రోజున ఆలోచించుంటే ఈ సమస్య వచ్చేది కాదు. ఇప్పుడు అదే తరహాలో జగన్మోహన్ రెడ్డిని కూడా ఖచ్చితంగా అవమానిస్తారు.
ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ అని చెప్పి టైం బాండ్ పెట్టేశారు. కష్టాలు అన్ని ఎంతకాలం ఉంటుంది? Five years. ఈ ఫైవ్ ఇయర్స్ కూడా ఆగలేకపోతున్నారా? ఫైవ్ ఇయర్స్ గనక భరిస్తే నెక్స్ట్ నుంచి మనమే కదా, అప్పుడు మళ్ళీ నెక్స్ట్ థర్టీ ఇయర్స్. ప్రతిపక్షంలో ఉంటే ఫైవ్ ఇయర్స్, అధికారంలో ఉంటే థర్టీ ఇయర్స్.
ఏ jagan ఇప్పుడు ప్రజాస్వామ్యంలో ఐదేళ్లకోసారి ఎన్నికలు వచ్చే మాట వాస్తవమే, కానీ ఎన్నికల్లో గెలవాలి కదా. ఎన్నికల్లో గెలవటం అనేటువంటిది ముఖ్యం, అంతే తప్ప ఐదేళ్ళకోసారి ఎన్నికలు వస్తాయి, వచ్చే ఎన్నికల్లో గెలవటం అనేటువంటిది కావాలి కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇది కూడా చెప్పాడు, ముప్పై ఏళ్ళు మనమే ఉంటాము అని కూడా చాలా సందర్భాలు చెప్పాడు.
అవును
నూట యాభై ఒకటి నుంచి నూట డెబ్బై ఐదుకి వెళ్తామని అన్నాడు. మరి ఆయన నూట డెబ్బై ఐదుకి వెళ్ళలేదు, పదకొండుకి మిగిలాడు. మరి ఇప్పుడు ఇంకా నాలుగున్నర సంవత్సరాల తర్వాత ముప్పై ఏళ్ళు ఉంటామని అంటున్నాడు. అసలు అధికారంలో రావటం రాకపోవటం అనేటువంటి జగన్మోహన్ రెడ్డి చేతుల్లో ఏం లేదండి.
అవును.
జగన్మోహన్ రెడ్డి టూ పాయింట్ ఓనా లేకపోతే ఇంకోటి ఓ అని జనం అనేటువంటి వాళ్ళు ఎలాగ ఆలోచిస్తున్నారు అంటే, ఇప్పటి ప్రభుత్వం ముగిన ప్రజలకు సంబంధించి ప్రజల ఆలోచనలకే ఆశలకు అనుగుణంగానే ఈ ప్రభుత్వం పరిపాలన చేయకపోతే ఖచ్చితంగా ఐదేళ్లలో ప్రత్యామ్నాయం ఎవరుంటే వాళ్ళనే ఎన్నుకునే దానికి అవకాశం ఉంటుంది. వీళ్ళకి పనిష్మెంట్ కింద చూస్తారు ఆ రోజున ప్రజలు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఫెయిల్ అయింది అనుకోండి ఐదేళ్లలో, నెక్స్ట్ ఎవరుంటారు? మరి తులసిరెడ్డి గారిని అడిగాం అనుకోండి, మేమే వస్తాం అధికారంలో కాంగ్రెస్ పార్టీ అని చెప్తాడు ఆయన.
కాంగ్రెస్ అంటారు.
ఆ అంతే చెప్పొచ్చు. కానీ ఆ రోజున ఎవరు ప్రత్యామ్నాయంగా ఉంటే వాళ్ళు అధికారంలోకి వస్తారు. ఇప్పుడు నలభై శాతం ఓట్లు వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రేపు పొద్దున మరి అదే తరహాలో ఉంటుందా, లేకపోతే ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేకుండా ఏమన్నా ఉన్న పదకొండు మంది ఎమ్మెల్యేలు పది మంది ఎమ్మెల్యేలు తీసుకుని రాజ్యసభ సభ్యులను తీసుకుని అందరిని తీసుకుంటే ఒకవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏమన్నా మరి మూతేసుకునేటువంటి పరిస్థితి వస్తే ఏందనేది వీళ్ళు ఏం చేస్తారు ఈ నాలుగున్నర సంవత్సరాల్లో తేలాల్సినటువంటి అంశం.
క్లియర్ కట్గా చెప్పేశారు కదా కృష్ణాంజనేయులు గారు. ఆ పాయింట్ కూడా ఎవరైనా సరే ఇంతకుముందు నేను ఏదో చెప్పాను ఆ పాయింట్కి కంటిన్యూషనే. ఐదు సంవత్సరాల పాటు ఇబ్బందులు పడతామేమో, దానికి భయపడి లేదంటే ఏదైనా ప్రలోభాలకో ఇంకేదైనా ఇస్తామంటేనే దానికి లొగ్గి వెళ్ళిపోతే ఎట్లా, దానికి విశ్వసనీయత అనేది ఉండదు కదా. అది vijayasaireddy కావచ్చు, వెళ్ళిపోయినటువంటి ముగ్గురుగా రాజ్యసభ ఎంపీలు కావచ్చు, ఇంకెవరైనా ఒకరిద్దరు వెళ్ళిపోతే వారు కూడా కావచ్చు. వారి మీద పార్టీ అని నిలబడలేదు, ఆ దేవుడి దయ ప్రజలు దీవెనలతోనే పార్టీ నిలబడింది తప్ప ఉన్నటువంటి వారు ఎవరి వల్ల కాదు అని చెప్పి క్లియర్ కట్గా చెప్పేస్తున్నారు. అంటే వెళ్ళిపోయేవారు వెళ్ళిపోయినా పార్టీకి వచ్చి నష్టమేమి లేదు అనేది.
ఇప్పుడు ఇంకా కొంతమంది నాయకులు వెళ్తారు అనేటువంటి విషయాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి స్పష్టం చేశారు నేను ప్రెస్ మీట్ లో. అంటే కొంతమంది రాజ్యసభ సభ్యులు కానీ మిగతా నాయకులు కానీ వెళ్తారు అనేటువంటి ఆయన దగ్గర కూడా సమాచారం ఉంది. ఇంత ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి చాలా స్పష్టత ఇచ్చాడు, నాయకులు ఎంతమంది పోయినా ఏం కాదు, ఆ నాయకులు వల్ల ఏం లేదు, కార్యకర్తలు నాయకులుగా తయారవుతారు అనేటువంటి విషయాన్ని కూడా చెప్పున్నారు.
Morning. Okay.
అయితే ఈ విధంగా నాయకులు లేకపోతే ప్రజాప్రతినిధులుగా గెలిచినటువంటి వాళ్ళు ఓడిపోయిన వెంటనే పార్టీలు మారటం అనేటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే పరిమితం అయ్యలేదు.
ఓకే,
అన్ని పార్టీల్లో కూడా ఈ విధంగా అధికారం ఉన్నప్పుడు ఆయా పార్టీల్లో ఉంటున్నారు, అధికారం పోయిన వెంటనే అధికార పక్షం వైపు వెళ్ళిపోయేటువంటి అన్ని రాష్ట్రాల్లో ఉన్న అన్ని పార్టీల్లో కూడా ఈ పరిస్థితి ఉన్నటువంటి పరిస్థితి ఉంది.
అవును, అన్ని రాష్ట్రాల్లో కూడా దాదాపుగా.
జగన్మోహన్ రెడ్డి ఒక నమ్మకం ఏంటంటే ఈ ప్రభుత్వం ఫెయిల్ అయ్యిద్ది, ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి సూపర్ సిక్స్ ఇంప్లిమెంటేషన్ లో ఫెయిల్ అవుతుంది, ఇప్పుడు ఏడు నెలల్లో చూసినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఈ ఫెయిల్యూర్ గానీ ఎలానే సంక్షేమ పథకాలను అమలు చేయలేకపోతే గత ప్రభుత్వం నవరత్నాలను ఏ విధంగా అయితే బటన్ నొక్కి ఆ రోజున ఇచ్చిందో అలా అదే తరహాలో ఇంప్లిమెంట్ చేయకపోతే ప్రజల్లో అసంతృప్తి అయితే వస్తుంది ఖచ్చితంగా. అది గిన వస్తే ప్రత్యామ్నాయం మేమే కాబట్టి మళ్ళీ గెలుస్తాం అనేటువంటి ధీమా జగన్మోహన్ రెడ్డికి ఉంది.
ఓకే,
ఇది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడా లేదనేది జగన్మోహన్ రెడ్డి మీద ఆధారపడలేదు, ఇప్పుడు కూటమి పనితీరు మీద ఆధారపడి ఉంది.
ఎస్, ఇంకా సమయం అయితే ఉంది కదా, సమయాన్ని చూసి ప్రజల తీర్పు చూద్దాం. ఆనాడు ముప్పై సంవత్సరాల, ఇంకో పదిహేను సంవత్సరాల pawan kalyan స్టేట్మెంట్స్ కూడా ఒక్కొక్క సందర్భాల్లో వింటూ ఉంటాం.
చాలా సమయం ఉంది.
ఇంకా రెండున్నర దశాబ్దాలు ఆయన సీఎంగా ఉండాలి, పరిపాలన ఈ విధంగా కంటిన్యూషన్ గా జరగాలి అనేది ఏ పార్టీ యొక్క ఆశాభావం ఆ పార్టీది, ప్రజల తీర్పే అంతిమ తీర్పు కాబట్టి వెయిట్ చేసి చూద్దాం. ఇప్పుడే కదా అది.